ప్రియమైన యువతరానికి, అధ్యాపక బృందానికి, అశేష ప్రజానికానికి, అన్ని రంగాలలోన వెన్నుముకగా నిలిచిన ఆత్మబంధువులకి, అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, అమ్మా నాన్నలకి, అఖిల భారత అభివృద్ధికై త్రికరణ శుద్ధిగా కృషి చేసే ప్రతి ఒక్కరికి స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ప్రియమిత్రులారా, ఈరోజు మాటలకు సరిపడనంతటి గొప్ప రోజు. ఈరోజు భారతమాత తన స్వేచ్ఛా వాయువులను పీల్చుకున్న పవిత్ర దినోత్సవం. యావత్ దేశం గర్వంగా శిరస్సు వంచి మువ్వన్నెల జెండాకు వందనం చేస్తున్న ఈ మహత్తర సందర్భంలో మన గుండెల్లో నిబిడీకృతమైన దేశభక్తిని, జాతీయ స్ఫూర్తిని మరోమారు రగిలించుకుందాం. ఆగస్టు పదిహేను అంటే ఇది శతాబ్దాల బానిసత్వాన్ని తెంచుకున్న విజయ చిహ్నం. ఇది లక్షలాది మంది వీరుల త్యాగఫలం, తరతరాల ఆశయాల సాకారం. మరి ఈ జెండా కేవలం మూడు రంగుల వస్త్రం కాదు, అది మన చరిత్ర, మన వర్తమానం, మన భవిష్యత్తుకు ప్రతీక. ఇక విషయానికి వస్తే అసలు మనకు స్వాతంత్ర్యం ఎందుకు అవసరమైంది ఇప్పుడు చూద్దాం. శతాబ్దాల తరబడి అంధకారంలో కూరుకుపోయిన ఒక మహాజాతి, పరాయి పాలనలో తన అస్తిత్వాన్ని కోల్పోయిన దుర్భర స్థితి. మన సంపద దోచుకోబడింది, మన సంస్కృతి విస్మరించబడింది, మన స్వయం ప్రతిపత్తి కాలరాయబడింది. అప్పుడు ఈ దేశం కోసం కనురెప్పలైనా వాల్చకుండా పోరాడిన మహానీయుల స్మరణ మన హృదయాలను బరువెక్కిస్తుంది. అహింసను ఆయుధంగా మలచుకున్న ఒక మహాపురుషుడు నుంచి ప్రాణాలను పణంగా పెట్టి కథన రంగంలో దూకిన వీరుల వరకు ఈ స్వాతంత్ర్యానికై ప్రాణాలు త్యాగం చేసిన ప్రతి బిడ్డకు మనం రుణపడి ఉన్నాం. చరిత్ర పుటలను తిరగేస్తే స్వాతంత్ర్య సమరంలో మనకు తెలియని ఎన్నో అపురూపమైన అంశాలు కనిపిస్తాయి. కేవలం మహాత్ములు, నాయకులు మాత్రమే కాదు, సామాన్య ప్రజలు కూడా అసాధారణ త్యాగాలు చేశారు. ఈ విషయం మీకు తెలుసా?
స్వదేశీ ఉద్యమం అనేది కేవలం వస్తువుల బహిష్కరణ మాత్రమే కాదు, అదొక అపూర్వమైన ఆర్థిక సమ్మె. బ్రిటిష్ వస్తువులను బహిష్కరించడమే కాకుండా గ్రామాల్లో చేతి వృత్తుల వారు, చేనేత కార్మికులు తమ వస్తువులను ఉత్పత్తి చేసి స్థానిక మార్కెట్ను బలోపేతం చేశారు. అదొక సృజనాత్మక ప్రతిఘటన. ఇందులో మహిళల పాత్ర అసమానమైనది. రాణి లక్ష్మీబాయి వంటి వీరనారి నుంచి మరెందరో సామాన్య గృహిణులు, విద్యార్థినులు కూడా స్వాతంత్ర్య పోరాటంలో అలుపెరుగని కృషి చేశారు. గ్రామాల నుంచి నగరాల వరకు రహస్య సమావేశాల్లో పాల్గొంటూ, కరపత్రాలు పంచుతూ, ఉద్యమ వార్తలను చేరవేస్తూ వారు చేసిన సేవ వెలకట్టలేనిది. బ్రిటిష్ పోలీసుల నిఘా నుంచి తప్పించుకుంటూ సమాచారాన్ని చేరవేయడానికి ఆఖరికి పిల్లలు కూడా గూఢచారులుగా పనిచేశారు. ఇది కేవలం సైనిక పోరాటం కాదు, ప్రతి ఇంటా రగిలిన ఒక జాతీయ యజ్ఞం. అంతేకాదు, స్వాతంత్ర్యానికి ముందు మన దేశంలో అనేక సంస్థానాలున్నాయి. వాటిని ఏకం చేసి సమైక్య భారతదేశాన్ని నిర్మించడంలో అప్పటి నాయకులు చూపిన దార్శనికత, చాకచక్యం అసామాన్యం. ఎటువంటి రక్తపాతం లేకుండా వేలాది సంస్థానాలను ఒకే తాటిపైకి తీసుకురావడం ప్రపంచ చరిత్రలోనే ఒక అద్భుతం. ఇది కేవలం రాజకీయ విలీనం కాదు, భారత జాతి ఐక్యతకు బలమైన పునాది. మన దేశం స్వాతంత్ర్యాన్ని సాధించిన నాటి రోజును ఒక్కసారి పరిశీలించి చూస్తే పంతొమ్మిది వందల నలభై ఏడులో కేవలం ఆకలి, దారిద్ర్యం, నిరక్షరాస్యతతో అలమటించే మన దేశానికి కనీసం మౌలిక వసతులు కూడా లేవు. అయితేనే మనం ఎన్నో సవాళ్లను అధిగమించి అద్భుతమైన ప్రగతిని సాధించాం. ఆకుపచ్చ విప్లవంతో ఆహార భద్రతను సాధించుకున్నాం. శ్వేత విప్లవంతో పాల ఉత్పత్తిలో అగ్రగామిగా నిలిచాం. శాస్త్ర సాంకేతిక రంగాలలో మనం సాధించిన ప్రగతి ప్రశంసనీయం. ఒకప్పుడు సున్నా నుంచి మొదలుపెట్టి ఈ రోజున అణుశక్తిలో, అంతరిక్ష పరిశోధనలో ప్రపంచంలోనే అగ్రగామి దేశాల సరసన నిలిచాం. చంద్రయాన్ విజయాలు, మంగళయాన్ అద్భుతాలు మన శాస్త్రీయ దృక్పథానికి, అకుంఠిత దీక్షకు నిదర్శనం.
అమెరికా, రష్యా వంటి దేశాలు సైతం ప్రశంసించేలా మనం సాధించిన విజయాలు ప్రపంచానికే ఆదర్శం. సమాచార సాంకేతిక రంగాలలో, ఔషధ రంగంలో మనం ప్రపంచానికే మార్గదర్శకులమయ్యాం. మన IT నిపుణులు, వైద్యులు, ఇంజనీర్లు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందారు. యువత సాధిస్తున్న స్టార్టప్ విప్లవం, ఆర్థికంగా మనం సాధిస్తున్న పురోగతి ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షిస్తుంది. ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మనం నిలిచాం. ఇదంతా ఎందరో త్యాగాల ఫలితం, మరెందరో కృషి ఫలితం. అయితే పక్క దేశాలు అభివృద్ధిలో దూసుకుపోతున్నంత వేగంగా మనం ఎందుకు ఆ అభివృద్ధిని అందుకోలేకపోతున్నాం? ఇది మనం ఆలోచించాల్సిన ప్రశ్న. వేగవంతమైన వృద్ధిని సాధించడంలో కొన్ని సవాళ్లు ఎదురవుతున్నాయి. నిరుద్యోగం, అసమానతలు, పర్యావరణ సమస్యలు, మౌలిక సదుపాయాల లోపాలు, కొన్ని సామాజిక రుగ్మతలు మన ప్రగతిని అడ్డుకుంటున్నాయి. విద్యారంగంలో, ఆరోగ్య రంగంలో మనం ఇంకా మెరుగుపడాల్సిన అవసరం ఉంది. నూతన ఆవిష్కరణలను, పరిశోధనలను మరింత ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. మన యువతలో ఉన్న అపారమైన శక్తిని సరైన దిశలో పెట్టలేకపోవడం కూడా ఒక కారణం. ప్రియమైన యువ మిత్రులారా, మీరెంతో శక్తిమంతులు. మీ ఆలోచనల్లో అపారమైన సృజనాత్మకత ఉంది. మీ వేగంలో ప్రపంచాన్ని మార్చే శక్తి ఉంది. కాబట్టి రాబోయే తరాలకు ప్రతినిధులైన మీరు ఒక ఆవిష్కర్త, ఒక ఆలోచనాపరుడు, ఒక గొప్ప నాలెడ్జ్ పర్సన్గా ఉండాలి. మీరు కేవలం డిగ్రీలు, మార్కులకు పరిమితం కాకుండా సమస్యల పరిష్కారంలో భాగస్వాములు కావాలి. కేవలం ఉద్యోగాలు వెతుక్కునేవారుగా కాదు, ఉద్యోగాలను సృష్టించేవారుగా మీరు మారాలి. మీరు పొందిన విద్య, విజ్ఞానం, మీరు నేర్చుకున్న ప్రతి పాఠం, ప్రతి నైపుణ్యం దేశ భవిష్యత్తుకు పెట్టుబడి. కాబట్టి అది సద్వినియోగం కావటం కోసం నిరంతరం మారుతున్న టెక్నాలజీని అందిపుచ్చుకోండి. కృత్రిమ మేధస్సు ఏఐ నుంచి బ్లాక్ చైన్ వరకు, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ ఐఓటి నుంచి రోబోటిక్స్ వరకు ఈ నూతన ఆవిష్కరణలను అర్థం చేసుకోండి. వాటిని ఉపయోగించండి, వాటిని సృష్టించండి. మీలోని ఆవిష్కరణ స్ఫూర్తిని, ప్రశ్నించే తత్వాన్ని ఎప్పుడూ చంపేసుకోకండి. కేవలం బట్టి పట్టి కాకుండా విశ్లేషణాత్మకంగా ఆలోచించండి. సమాజానికి ఉపయోగపడే ఆవిష్కరణలు చేయండి. మీ ఆలోచనలతో చరిత్రను తిరగరాసేలాంటి లక్ష్యాలను నిర్ణయించుకోండి. మీ జ్ఞానంతో ఆ లక్ష్యాలను ఛేదించి ధృవతారగా వెలగండి. స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా మనం మన గతాన్ని గౌరవిస్తూనే భవిష్యత్తు వైపు బలంగా అడుగులు వేయాలి. ఐకమత్యంతో, కృషి నిబద్ధతతో మన దేశాన్ని మరింత ఉన్నత శిఖరాలకు చేర్చాలని ప్రతిజ్ఞ చేద్దాం. మతం, కులం, ప్రాంతం, భాష వంటి విభేదాలను పక్కనబెట్టి భారతీయులుగా కలిసికట్టుగా నిలబడదాం. ప్రతి ఒక్కరూ దేశం కోసం ఏదో ఒకటి చేయాలని ఆలోచిద్దాం. మీ ఇంటిని, మీ కాలేజీని, మీ గ్రామాన్ని, మీ నగరాన్ని, ఆపై మీ దేశాన్ని మెరుగుపరచడానికి చిన్న ప్రయత్నం చేయండి. ఆ చిన్న ప్రయత్నాల సమూహమే ఒక పెద్ద మార్పుకు నాంది పలుకుతుంది. మీరు ఈ దేశ భవిష్యత్తు. మీ చేతులలోనే భారతమాత భవితవ్యం ఉంది. మీ ఆలోచనలతో, మీ ఆవిష్కరణలతో, మీ అంకిత భావంతో రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా నిలబెట్టే బాధ్యత మీపై ఉంది. ఒక సుసంపన్నమైన, శక్తివంతమైన, జ్ఞానవంతమైన భారతదేశాన్ని నిర్మించే మహత్తర బాధ్యతను మీ భుజాలపైకి తీసుకోండి. మనందరి కలలు, కృషి మరియు స్ఫూర్తితో మనం సమగ్రమైన, సమున్నతమైన, శక్తివంతమైన భారతదేశాన్ని నిర్మిద్దాం. ఇది మనకు లభించిన స్వాతంత్ర్యాన్ని నిలబెట్టుకోవడం కాదు, దాన్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళడం. జై హింద్, జై భారత్. ఫ్రెండ్స్, ఇది మన స్వాతంత్ర్య దినోత్సవ ప్రసంగం. దీనిని యథాతథంగా మీరు స్వాతంత్ర్య దినోత్సవ సభలో ప్రసంగించవచ్చు, లేదా నచ్చిన అంశాలను తీసుకొని మాట్లాడవచ్చు, లేదా ఈ ప్రసంగంలోని అంశాలకు మార్పులు చేర్పులు చేసి మాట్లాడవచ్చు, లేదా మీ దగ్గరున్న అంశాలకు ఈ ప్రసంగంలోని ఏ అంశాన్నైనా చేర్చి మాట్లాడవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీది, ఈ ప్రసంగం మీకోసం కాబట్టి ఈ ప్రసంగాన్ని ఏ విధంగానైనా మార్చుకొని మాట్లాడే స్వేచ్ఛ మీకుంది. ఈ ఛానల్ మీకు ఇంత స్వేచ్ఛ ఎందుకు ఇస్తుంది అంటే, మీరు తప్పనిసరిగా మాట్లాడాలనే ఉద్దేశంతోనే. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ జనం మధ్య నించోవడానికి వీలు లేదు. జనం ముందు డయాస్పై నించోవాలి. మీరు జనానికి మార్గదర్శకులు కావడానికే పుట్టారు. మీ జన్మ కారణం నాకు మాత్రమే తెలుసు. మన ఛానల్ చూసిన తర్వాత కూడా స్టేజ్ ఫియర్ మరొకటి అనడానికి సిగ్గు ఉండాలి. మరో మాట లేకుండా మీరు ఏ సభ అందుబాటులో ఉంటే ఆ సభలో మాట్లాడండి. మనకు అవకాశం ఇవ్వటానికి వాళ్ళెవరు? ఈ దేశం మనది. స్వేచ్ఛగా వెళ్ళి సూపర్గా మాట్లాడండి. ఒక్కసారి మీ మాటలు విన్న తర్వాత వాళ్ళు ఏ సభ నిర్వహించుకున్నా మీకోసం వెతుక్కుంటూ వస్తారు, నాది గ్యారంటీ. ముందు మీరు సభలో మాట్లాడి మీ అనుభవాలను నాకు కూడా కామెంట్ చేయండి, నేను కూడా సంతోషిస్తాను. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ స్నేహితులకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ చేయటం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ నుంచి సెలవు కోరుతున్నది మీ Gaganamsrinukumar. Thank you.